నిన్నటి రోజు దారుణ హత్యకు గురైన సతీష్ పార్థివ దేహానికి పత్తికొండ నియోజకవర్గం శాసన సభ్యులు కీర్తిశేషులు ఈ శ్యామ్ కుమార్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు అనంతరం ఎమ్మెల్యే పత్తికొండ ఒడిలో పుట్టి పెరిగిన ఒక నిజాయితీ గల ఆఫీసర్ ను కోల్పోయింది మన పత్తికొండ సతీష్ మరణించిన తీరుని ఆ వీడియో చూస్తే తెలుస్తుంది అది ఆత్మహత్య లేక హత్య అని ఎలాంటి విచారణ జరగలేదు కానీ నిన్నటి రోజు వైఎస్ఆర్సీపీ వాళ్లే తేల్చి చెప్పారు వైఎస్ఆర్సీపీ అధికారిక ఫేస్బుక్ ద్వారా సతీష్ ది ఆత్మహత్య అని చావును రాజకీయంగా చేయడం మీకే చెల్లు మరి ఇంతలా దిగజారుడు రాజకీయం పేదరికంలో పుట్టి కష్టపడి చదివి ఒక మంచి పోలీస్ ఆఫీసర్ గా పేరు తెచ్చుకున్న సతీష్ కుమార్ ను పరకామణి చోరీ కేసులో సిబిఐ ముందు తన స్టేట్మెంట్ ఇస్తే వైసీపీ పెద్ద నాయకుల పేర్లు బయటికి వస్తాయని విచారణకు వెళ్తున్న సతీష్ కుమార్ ను దారుణంగా హత్య చేశారు ఒక్కసారి రాష్ట్ర ప్రజలు పత్తికొండ నియోజకవర్గ ప్రజలు ఆలోచించండి తిరుమల వెంకటేశ్వర స్వామి పరకమని హుండిలోని సొమ్ములోని కోట్ల రూపాయలను వైవి సుబ్బారెడ్డి భోమన కర్ణాకర్ రెడ్డి అనుచరుడు రవికుమార్ డబ్బులను దొంగిలిస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏవిఎస్ఓ సతీష్ కుమార్ ను సిబిసిఐడికి విచారణకు వస్తుండగా దారుణంగా హత్య చేసిన వైసీపీ నాయకులు ఈ నిందను ప్రభుత్వం పైకి అధికారులపై నెట్టడం హాస్యాస్పదంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా వైసిపి శవ రాజకీయాలు చేస్తుందో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు సతీష్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉందని అన్నారు సిబిఆర్టీవీ న్యూస్ చైర్మన్ బొగ్గులరాజు ఇలాంటి ఘటన జరగడం దాంతోపాటు అదే కాకుండా ఆయన ఒక ఎంక్వైరీలో గత ఐదేళ్ళుగా ఏదైతే వెంకటేశ్వర స్వామి గారి కార్యక్రమ దాంట్లో అవకతవకలు జరిగినాయో దానిపైన ఎంక్వైరీగా ఉండే మనిషిని ఒక సిఏ ర్యాంకర్ని మరి ఫస్ట్ క్లాస్ క్యాబిన్లో ప్రయాణం చేస్తుంటే మరి అట్లాంటి వ్యక్తిని దొరికించుకొని ఇంత ఘటన చేయడము జరగడం చాలా బాధాకరం దీనిపైన కంపల్సరీ గవర్నమెంట్ తరఫు నుంచి ఎంక్వైరీలు కమిషన్లు పెట్టియాలా అదే కాకుండా మీరందరూ ఇది మోడో సొప్పనండి ఒకటి చూస్తుంటే ఆ కాలంలో పరిటాల రవి గారిని ఎలా అయితే హతమార్చిన తర్వాత ఆ కేసులో ఎంతమంది అయితే ఉన్నారో ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాయమైకుంటూ వచ్చారు మరి ఇది కూడా సేమ్ అలాంటి ఘటన మాదిరి అనిపిస్తుంది ఇంత అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత కూడా మనం ఇలాంటివి వినాల్సి వస్తుందంటే చాలా బాధాకరం ఎంక్వైరీ చేయడానికి పోలీసులు ఉన్నారు ఆ ఎంక్వైరీ చేస్తుంటే కూడా ఏదో ఒక రూపంలో ఎంక్వైరీ రాంగ్ పోవాలా అని భయపడడానికో లేకపోతే వేరే వాళ్ళందరినీ కూడా ఒక ఎగ్జాంపుల్ క్రియేట్ చేస్తే వేరే వాళ్ళు కూడా ముందర రారు దీంట్లో ఎంక్వైరీ మొత్తానికి కులాబ్స్ కావాలని చెప్పి ఒక ఆలోచనతో ఏదైతే చేశారో చాలా బాధాకరంగా ఉంది మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టికి లోకేష్ బాబు గారి దృష్టికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఇవన్నీ తీసుకొని పోయి ఇది ఎందుకు జరిగింది ఎలా జరిగింది ఎవరైతే ఇంకలో ఉన్నారో కంపల్సరీ ఆరా తీసి ఇక్కడ ఉన్న వీళ్ళకి కుటుంబ సభ్యులకు అందరికీ న్యాయం చేయాలని చెప్పి కోరుతూ సెలవు థ్యాంక్ యూ